ఢిల్లీ లిక్కర్ స్కామ్ను తలదన్నే విధంగా ఏపీ లిక్కర్ స్కామ్ జరిగిందని ఏపీ బీజేపీ అధ్యక్షుడు PVN Madhav అన్నారు. ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టును స్వాగతిస్తున్నామని చెప్పారు. తప్పు చేసిన వారికి శిక్ష తప్పదని మాధవ్ అన్నారు.
వాటి రేట్లు ఆల్రెడీ మా పార్టీ స్పష్టంగా చెప్పింది. ఏదైతే దేశంలో ఎక్కడా లేని విధంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ తలదన్నే విధంగా ఆంధ్రప్రదేశ్లో జరిగిందనేది వాస్తవం. విచ్చలవిడిగా ఒక సింగిల్ సోర్స్ నుంచి దాన్ని ఏ విధంగా తీసుకొస్తారు, ఏ విధంగా వాటి రేట్ల విషయంలో కానీ, అలాగే షాప్స్ వితరణ కానీ, క్యాష్లో అమ్మకం కానీ, ఇలా అనేక విషయాలను ఒకటి కాదు, ఎంప్లాయ్మెంట్ కూడా దాంట్లో వేసిన ఎంప్లాయీస్ విషయంలో కూడా ఈ విధంగా అన్ని విషయాల్లో కూడా ఒక వ్యవస్థీకృతంగా జరిగిన ఓ పెద్ద అవినీతిగా మేము భావిస్తున్నాం. కనుక ఏదైతే మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారో వాటిని స్వాగతిస్తున్నాం. తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలకి మేము చేదోడుగా ఉంటాం. ఆ విధంగా లిక్కర్ స్కామ్ ఢిల్లీ ఏ విధంగా రాజకీయ కుదిపేసిందో ఆమ్ ఆద్మీ పార్టీ కానీ BRS ని కానీ, తప్పనిసరిగా ఈ YCP చేసిన ఆగడాల్లో అనేక రకాల్లో లిక్కర్ స్కామ్ కూడా ఒకటి. ఆ విధంగా దానికి తగిన విధంగా ముందుకెళ్తుంది. దాంట్లో మేము దూకుడుగా వ్యవహరించాల్సిన లేకపోతే ఇంకోటి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆ విధంగా చట్టం తన పని చేసుకోవడం వెళ్ళటం, మేము ఆ విధంగానే మాట్లాడటం. మా స్టాండ్ అయితే తప్పనిసరిగా ఎవరైతే ఈ స్కామ్స్టర్స్ వాళ్ళందరినీ కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. తప్పనిసరిగా మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. మేము కూడా రాష్ట్రంలో ఉండే భారతీయ జనతా పార్టీకి ఒక రోడ్ మ్యాప్ వేసుకుంటాం. అది ఈ ప్రాంతానికి సంబంధించి ఉంటుంది. ఈ ప్రాంతానికి సంబంధించిన ఏ ఏ సమస్యలు, ఏ విషయాలు మనం టేకప్ చేయాలో వాటిని టేకప్ చేస్తాం. దానికి కూడా క్యాలెండర్ తయారు చేసుకుంటాం. ఈ ఆల్రెడీ మా పార్టీ స్పష్టంగా చెప్పింది, ఏదైతే దేశంలో ఎక్కడా లేని విధంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ తలదన్నే విధంగా ఆంధ్రప్రదేశ్.